భక్తులందరికీ నమస్కారం అండి. DeviAnugraham ఛానల్కి స్వాగతం. ఈరోజు పాల్గొన మాసపు మంగళవారం. ఈ పరమ పవిత్రమైనటువంటి రోజున ఇంకా పవిత్రమైనటువంటి హనుమాన్ యొక్క కొన్ని కథలను విందాం. అయోధ్యకు రావణ సంహారం తర్వాత చేరి పట్టాభిషక్తుడైన శ్రీరాముడు అందరినీ ఉచిత రీతిలో సత్కరించాడు. ఒకసారి హనుమను పిలిచి, హనుమా, నీకు నేను సీతాదేవి మాత్రమే కాదు, మా వంశమంతా రుణపడి ఉంది. నీకు కావలసిన వరమిస్తాను, కోరుకో అని అన్నాడు. దానికి హనుమ రాముడికి నమస్కరించి, ప్రభు, నీ కృప నా మీద ఉంటే చాలు, అదే నాకు వరం అని అన్నాడు. సీతాపతి ఈ మాటలు విని సంతృప్తి చెంది, నా ప్రార్థన మన్నించి నేనిచ్చే వరాన్ని నువ్వు స్వీకరింపక తప్పదు. నిన్ను ఆచంద్రార్కంగా పూజించడానికి భక్తుల కోసం హనుమత్పురం అనే గ్రామాన్ని నీకిస్తున్నాను. అందులో యజ్ఞం చేసిన సోమయాజులు, శాస్త్ర పండితులు, నిత్యకర్మలు, వంశాచార ధర్మపారాయణులు అందరూ తమ విధులను నిర్వహిస్తూ నీ మంత్రాన్ని జపిస్తూ నిన్నే శరణు కోరుతూ నీ మీదే లక్ష్యం ఉంచి సేవించే వారందరూ అక్కడ ఉంటారు అని అన్నాడు. దానికి హనుమ, నీ సేవలోనే నీ సమీపంలో ఉన్న ఆనందం నాకు ఎక్కడా లభించదు. నీ శిలా విగ్రహం వద్దే నేను ఉంటాను, అనుమతిని ఇవ్వండి ప్రభు అని అన్నాడు. హనుమత్పురం బంగారు ప్రాకారాలతో స్వర్ణ గృహాలతో ప్రకాశిస్తుంది. గోపురాలు మణిమాణిక్యాలతో నిర్మించబడి ఉంది. లెక్కకు మించిన వీధులు వేదశాస్త్ర పారాయణులతో నిండి ఉంది. అన్ని రకాల ఫలవృక్షాలు ఉన్నాయి. వివిధ పుష్పాల తోటలు అనేక ఉన్నాయి. ఈ పురం మేరు పర్వతానికి దక్షిణ భాగంలో 10 యోజనాల దూరంలో ఉంది. బ్రాహ్మణ దేవులు అనుభవించడానికి హనుమ అన్నీ సమకూర్చి బ్రాహ్మణులు అనుభవించడానికి ఇచ్చేశాడు. 14,000 హనుమ ఆలయాలను కట్టించాడు. భక్తుల కోసం 4 చేతులు 10 చేతులు ఉన్నవాడిగా, వీరరూపుడిగా, భయంకరావతారంగా, పంచముఖాలున్నవాడిగా, సువర్చల సాహితుడిగా, శాంతమూర్తిగా ఇలా అనేక రూపాలతో దర్శనమిచ్చాడు. కాలం సుఖంగా జరిగిపోతుంది. కాలయవనుడు అనేవాడొకడు దుర్మార్గుడు మదంతో విజృంభించి హనుమత్పురాన్ని దోచుకోవటానికి సైన్యంతో వచ్చాడు. బ్రాహ్మణులను బెదిరించి ఆ గ్రామాన్ని తనకు అప్పగించమని బెదిరించాడు. వారు ఆ పురాన్ని తమకు హనుమంతుడు ఇచ్చాడని, అతడు ఆజ్ఞ ఇస్తేనే అక్కడి నుండి కదులుతాం, అంతవరకు హనుమత్ పర్వతాన్ని వదలమని గట్టిగా చెప్పారు. దీనికి కోపం పొందిన దుర్మార్గుడు, హనుమంతుడెవ్వడు? నేను లోకప్రభువును, అందరూ నన్నే పూజించాలి, మిమ్మల్ని చంపను, గ్రామం వదిలి వెళ్ళిపోండి అని అన్నాడు. ఆ మాటలు విన్న విప్రులు, సరే, రేపు తప్పక ఖాళీ చేసి వెళ్తాం అన్నారు. చేసేది లేక భక్తి శ్రద్ధలతో హనుమను కొందరు ప్రార్థించారు, కొందరు మాలా జపం చేశారు.
నిరాహారంగా హనుమంతుణ్ణి ధ్యానించారు. ఆ రాత్రి అందులో ఒక బ్రాహ్మణోత్తముడికి హనుమ కలలో కనిపించి 2 శ్లోకాలు వినిపించాడు. ఆ 2 శ్లోకాలు వాడికి చెబితే చాలు, వాడు మీ జోలికి రాడు అని అభయం చెప్పాడు కలలో. దీని భావం ఏమిటంటే, కృతయుగానికే అలంకారుడైన మాంధాత గతించాడు. మహాసేతువుని నిర్మించి 10 తలల రావణుణ్ణి చంపిన రాముడు ఇప్పుడున్నాడా? యుధిష్ఠిరుడు మొదలైన వారు కూడా కీర్తిశేషులైనారు. వారెవ్వరితో కూడా ఈ భూమి వెళ్ళలేదు. కాబట్టి ఈ భూమి ఏ ఒక్కరి సొత్తు కాదు. తాను ఇచ్చిన దానిని అపహరించేవాడు నీచుడు. ఇతరులు కక్కిన దాన్ని ఎవరైనా అనుభవిస్తారు, కానీ దాన్నే దక్కిన వాడు దాన్ని ఎవడు అనుభవిస్తాడు? ఆ ప్రకారమే వీరంతా దుర్మార్గుడికి చెప్పారు. వాడికి కోపం రెచ్చి తక్షణం ఖాళీ చేయమని మళ్ళీ బెదిరించాడు. వాళ్ళు మర్నాడు ఈసారి ఇంకొక రోజు చేస్తామన్నారు. దుఃఖంతో చేష్టలులిగి కూర్చున్నారు. అప్పుడు హనుమ అదృశ్యంగా ఉండి, నేను భక్తులను రక్షించేవాడిని, మీకు తెలుసు, నాకు మీరే ఆత్మీయులు అని వినిపించాడు. మళ్ళీ హనుమ ధ్యానం చేశారు. హనుమ దయాళుడై దుర్మార్గుడు ఉన్న వైపుకు కదిలాడు. ఆ మహావానరాన్ని చూసిన అతని సైన్యం దుర్మార్గుడిని నీతిని బోధించారు. బ్రాహ్మణులు హనుమద్ భక్తులని వాళ్ళ జోలికి వెళ్ళొద్దని హితవు చెప్పాడు. హనుమ పరాక్రమాన్ని వివరంగా వివరించి అదంతా కూడా చెప్పాడు. వాళ్ళ మాట విన్నవాడు సైన్యాన్ని దూరంగా పొమ్మన్నాడు. ఆ రాత్రి హనుమంతుడు ఒక పర్వతాన్ని పెకలించి తెచ్చి ఇది వరకు సైనికులున్న చోట ఉంచాడు. సైన్యం అక్కడి నుంచి వెళ్ళినట్లు హనుమకు తెలియదు. దుర్ముఖుణ్ణి సైన్యం దాన్ని చూసి అక్కడ ఆడ ఉండి ఉంటే దాని కింద పడి పచ్చడి పచ్చడి అయ్యేవాళ్ళం అనుకున్నారు. దుర్ముఖుడు కూడా హనుమ పరాక్రమం తెలిసి బ్రాహ్మణులందరినీ రప్పించి వారికి ఏం అభయం వద్దని, హనుమంతుడు వారిని చల్లగా కాపాడుతాడని, తనకు హనుమత్పురం మీద ఆశ లేదని, యథాప్రకారం ఆ పురంలో యథేచ్ఛగా ఉండమని కోరాడు. తన దుష్టవర్తనానికి క్షమాపణ చెప్పుకున్నాడు. అంతేకాదు, అనేక ధన కనక వస్తు వాహనాలను వారికి దానంగా అందజేశాడు. వారందరూ అతన్ని క్షమించారు. అందరూ జీవించడం మొదలుపెట్టారు. దుర్ముఖుడు తన ప్రదేశానికి బ్రాహ్మణుల ఆజ్ఞ తీసుకొని బయలుదేరి వెళ్ళిపోయాడు. హనుమత్పురంలో విప్రులందరూ కూడా స్వర్గంలో ఉన్న సుఖాలన్నీ అనుభవిస్తూ అనుక్షణం హనుమ ధ్యానంతో జీవితం గడుపుతున్నారు. పూర్వం కాంబోజ నగరంలో యవ్వనాసురుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. జటాజూతధారి శివపూజ దుందరుడు. ఉపవాసం చేస్తున్నానని జనాన్ని నమ్మించి శక్తి క్షేత్రానికి వెళ్ళి చాలా కాలం అక్కడ ఉన్నాడు. అక్కడ శక్తి దేవతను ఆరాధిస్తూ పంచగ్యావాలను నివేదనగా పెడుతూ తాను తినకుండా ఇతరులను తిననివ్వకుండా దగ్గరలో ఉన్న నీరు లేని బావిలో పడవేసేవాడు.
తేనె, పాలు, పెరుగు తింటూ చాలా కాలం గడిపాడు. దేవుడికి పెట్టిన వస్తువులు దివ్యమైనవి అవుతాయి. వాటిని తాను తినకుండా ఇంకొకరికి ఇవ్వకుండా అలా నూతిలో పారేస్తే మూర్ఛరోగం వస్తుంది. అతడికి మూర్ఛరోగం వచ్చి చాలా బాధపడుతున్నాడు. కొన్ని రోజులకు విశ్వామిత్ర మహర్షి అక్కడికి వస్తే తన బాధ వెళ్ళబుచ్చుకున్నాడు. అతని మీద దయతలచి సువర్చలాదేవి దివ్య మంత్రాన్ని ఉపదేశించి ఆంజనేయుని సప్త విశంతి నామాలను చదువుతూ ఉండమని చెప్పాడు. 27 సప్త విశంతి నామాలు. అవి హనుమంతుడు, అంజనాసూతుడు, వాయుపుత్రుడు, మహాబలుడు, కాప్తీందుడు, పింగాళాక్షుడు, లంకాద్వీప భయంకరుడు, ప్రభంజనసుతుడు, వీరుడు, సీతాశోక వినాశకుడు, అక్షహంత రామసకుడు, రామకార్య దుందరుడు, మహౌషధిగిరి హరి వానరి ప్రాణదాయకుడు, వారిశాతరకుడు, మైనాక గిరి భంజనుడు, నిరంజనుడు, జితక్రోధుడు, కదలీవన సంవృతుడు, ఊర్ధ్వరేత్కుడు, మహాసత్వుడు, సర్వమంత్రవర్తకుడు, మహాలింగ ప్రతిష్టాత భాష్యకారుడు, జగద్వారుడు, నిత్య శివధ్యానపరుడు, శివపూజ పారాయణుడు. విశ్వామిత్రుడు ఉపదేశించిన సువర్చల మంత్రాన్ని జపిస్తూ హనుమ నామాలను పారాయణ చేస్తూ కొంతకాలం అలా గడిపాడు. వాటి మహత్యంతో అతని మూర్ఛవ్యాధి కనిపించకుండా పోయి మళ్ళీ మంచి ఆరోగ్యవంతుడయ్యాడు యవనాశ్వుడు. చాలా కాలం ఆరోగ్యంగా జీవించి హనుమంతుణ్ణి నిత్యం పూజిస్తూ భార్యాపిల్లలతో సుఖాలు అనుభవిస్తూ చివరికి విష్ణు సాయుధ్యాన్ని పొందాడు. కనుక హనుమనామానికి అంతటి శక్తి మరియు మహత్యము ఉన్నాయి. అందరూ కలిసి హనుమనామ సంకీర్తన చేస్తే ఎక్కువ ఫలితం వస్తుంది. అయితే చిత్తశుద్ధితో చేయాలి. శ్రీరామదూత హనుమ సంతోషించి సమస్త వ్యాధుల నుండి మనల్ని రక్షిస్తాడు, సాయుధ్యాన్ని కలిగిస్తాడు. శ్రీభద్రం అనే పట్టణంలో ధర్మవేది అనే సుముఖుడనే బ్రాహ్మణుడు ఉన్నాడు. నిత్యం హనుమ జప తపాలతో జీవితాన్ని పండించుకుంటూ ఉన్నాడు. బ్రాహ్మణులను ఆహ్వానించి అన్న సమారాధన చేస్తూ ధార్మిక జీవనాన్ని గడుపుతున్నాడు. ఈ పట్టణానికి దగ్గరలోనే ఒక గ్రామం ఉంది. అందులో దేనుమాలి అనే గొల్లవాడు రోజు సుముఖునికి నెయ్యి తెచ్చి ఇస్తుంటాడు. దాన్ని అన్నదానానికి ఆయన వినియోగిస్తుంటాడు. ఇది రోజు జరిగే కార్యక్రమం. ఒక రోజున రోజులాగానే నెయ్యి పాత్ర తీసుకొని వస్తూ ఉండగా రెండు గ్రామాలకు మధ్యలో ఉన్న ఏరు పొంగి రాకపోకలకు ఆటంకం కలిగించింది. ఏరు ఉధృతంగా ప్రవహిస్తూ ఉండటం చేత దేనుమాలి ఏటి ఒడ్డునే నేటి పాత్రతో కూర్చుని ఉన్నాడు. ఏరు తగ్గగానే నెయ్యి సుముఖునికి చేర్చాలని ఆరాటపడుతున్నాడు. అక్కడ సుముఖుడు బ్రాహ్మణులను పిలిచి సమారాధనకు అంతా సిద్ధం చేశాడు. కానీ గొల్లవాడు వాడు ఇంకా నెయ్యి తీసుకుని రాలేదే అని ఎదురు చూస్తూ కంగారు పడుతున్నాడు. ఆంజనేయుని మనసారా స్మరిస్తాడు. అపహాస్యం పాలు అవుతానేమోనని నిట్టూరుస్తున్నాడు. ఆంజనేయుడు సుముఖుని బాధ గమనిస్తూ గోపాలుని వేషం వేసుకుని నెయ్యి పాత్ర తీసుకుని వచ్చి ఇస్తున్నాడు. ఏటి ప్రవాహం తగ్గేదాకా ఇలానే స్వామి చేస్తూ ఉండాడు. దేనుమాలే తెస్తున్నాడని సుముఖుడు భావిస్తున్నాడు. ఇలా 2 రోజులు గడిచిపోయాయి. మూడో రోజు ఏరు తగ్గింది. ఏటి ఒడ్డునే కూర్చొని ఎప్పుడెప్పుడు వెళ్ళి బ్రాహ్మణుడికి నెయ్యి ఇద్దామా అని ఎదురు చూస్తున్న దేనుమాలి నెమ్మదిగా ఏరు దాటి వచ్చి నేటి పాత్రను అందజేశాడు. గత 2 రోజులుగా ఏటి ప్రవాహం ఉధృతంగా ఉండటం వల్ల రాలేకపోయాను, క్షమించమని వేడుకున్నాడు. సుముఖుడు అతని మాటలు విని తనకు ఈ 2 రోజులు నెయ్యి అందించిన వారు ఆంజనేయ స్వామినే అని గ్రహించాడు. తమ సమారాధనకు ఎలాంటి ఆటంకం కలగకుండా స్వామి తనను కాపాడినందుకు మనసులో మెచ్చి కీర్తించాడు. ఆపన్న శరణ్యుడిగా తన్ను ఆదుకున్నందుకు నిండు మనసుతో కృతజ్ఞతలు తెలియజేసుకున్నాడు. హనుమ గుణగణాన్ని చేశాడు. ఈ స్తోత్రానికి మెచ్చి వాయునందనుడు సప్తకాంచన సంకాశంగా, ముక్తాహార బింభూషణుడిగా, దివ్య పీతాంబరధారిగా, మునికుండల మందుతునిగా సుముఖునికి ప్రత్యక్షమయ్యాడు. సుముఖునితో స్వామి హనుమ నిత్యం నన్ను స్మరిస్తూ, ధ్యానిస్తూ, పూజిస్తూ, సేవిస్తూ ధర్మం తప్పక విపర సమారాధన నిత్యం చేస్తున్నావు. నీ దీక్షకు ఆటంకం కలగరాదని నేనే నెయ్యి పాత్రను రోజూ గోపాలుడి వేషంలో వచ్చి నీకు ఇచ్చి వెళ్ళాను. నీ భక్తి దాస్యానికి చాలా సంతోషంగా ఉంది. నువ్వు ఏది కోరుకుంటావో అది తప్పక జరిగి తీరుతుంది. ఏ ఆకంఠమూ ఉండదు. నీ భార్య పుత్రులతో ఈ లోకంలో సుఖాలు అనుభవించి ఆ తర్వాత వారందరితోనూ గోపాలుడైన దేనుమాలితోనూ కలిసి దివ్యదేహం పొంది మోక్షాన్ని పొందగలరు అంటూ వరాలు కురిపించి హనుమ అదృశ్యమయ్యాడు. సుముఖుడు ఆ రోజు నుంచి ఏ కొరత లేకుండా జీవించి సమారాధన క్రమం తప్పకుండా చేస్తూ హనుమ సప్తాక్షరి మంత్రాన్ని జపిస్తూ చివరకు అందరితో కలిసి మోక్షాన్ని పొందాడు. హనుమంతుడు సువర్చలాదేవితో గంధమాదన పర్వతం మీద సుఖంగా ఉన్నాడు. శ్రీరామ మంత్రాన్ని సర్వదా జపిస్తూ శ్రీరామ నామ పావనాన్ని అనుభవిస్తున్నాడు. అయినా ఒకరోజు ఆయనకు శ్రీరామ దర్శనం చేయాలనే కోరిక కలిగింది. అయితే వెంటనే బయలుదేరి గంధమాదనం నుంచి అయోధ్యకు చేరాడు. శ్రీరాముణ్ణి దర్శించి భక్తి వినయంతో నమస్కరించి స్తుతి చేసి ఆయన మనస్సును గెలిచాడు. అప్పుడు సీతారాముడు హనుమ గాఢంగా ఆలింగనం చేసుకున్నాడు.
శిరస్సు 3 సార్లు ముద్దు పెట్టుకున్నాడు. హనుమ క్షేమ సమాచారాలను అడిగి తెలుసుకున్నాడు. రామప్రభు, మీరుండగా కులాసాకు ఏమీ కొదవ చెప్పండి. మీపై భక్తి ఉన్న వాళ్ళందరికీ క్షేమమే. నన్ను ఆలింగనం చేసుకుని నాకు పరమానందాన్ని కలిగించారు. నాకు ఉక్కిరి బిక్కిరిగా ఉంది, మాటలు రావటం లేదు అన్నాడు ఆంజనేయుడు. హనుమ మాటలకు రాఘవుడు సంతోషించి, హనుమ, సీతాదేవి లంకలో ఉన్న కాలంలో చాలా కష్టాలు అనుభవించింది. రావణ సంహారం తర్వాత అయోధ్యలో ఉంటున్న ఆమె ఎందుకో సంతోషంగా కనిపించడం లేదు. నా వేలి ఉంగరాన్ని కావాలని బ్రహ్మ కోరగా ఎవరికీ తెలియకుండా ఆయనకు నా ఉంగరాన్ని ఇచ్చాను. ఆయన ముద్రికను చూస్తే కానీ జానకి సంతోషించదు. నువ్వు బ్రహ్మలోకానికి వెళ్ళి బ్రహ్మను అడిగి ఆ ముద్రికను తీసుకురావాలి అని అన్నాడు. శ్రీరాముడి కోరిక విన్న తక్షణమే అతి వేగంగా హనుమ బ్రహ్మను చేరాడు. హనుమ రాగానే సనక సనందనాదులు స్వాగతం చెప్పి బ్రహ్మ దగ్గరకు తీసుకుని వెళ్ళారు. ఆయన ఆర్ఘ్య పారాదులు ఇచ్చి కులిశల ప్రశ్నలు వేసి ఉచిత ఆసనంపై కూర్చోబెట్టారు. షోడోపచారాలు చేసి పూజించారు. హనుమను వచ్చిన కారణం ఏమిటని అడిగారు బ్రహ్మ. హనుమ శ్రీరాముని ఆజ్ఞను తెలియజేశాడు. నా ప్రార్థన విని శ్రీరాముడు నాకు ఆ ముద్రికను ప్రసాదించాడు. రోజూ నేను దాన్ని పూజిస్తూ శ్రీరాముణ్ణి ధ్యానం చేస్తున్నాను. దాన్ని ఎలా ఇవ్వమంటావు హనుమ అని అన్నాడు. సృష్టికర్త, నా మాట విను. ఆ ఉంగరం మీదే సీతాసాధ్వి దృష్టి నిలిపి ఉంది. రోజు రోజుకు కృషించిపోతుంది. ఆమె ముఖంలో సంతోషం చూసి చాలా కాలమైంది. వెంటనే తీసుకుని రమ్మని శ్రీరామాజ్ఞ అని తెలిపాడు హనుమ. అయినా చతుర్ముఖ బ్రహ్మలో మార్పేమీ రాలేదు. ఇప్పటి వరకు ఎంతో శాంతంగా ఉన్న హనుమ ఒక్కసారిగా తన తనువును విపరీతంగా పెంచాడు. సత్యలోకం దాటి శరీరం పెరిగిపోతుంది. దిశ దిశలా ఆక్రమించాడు. బ్రహ్మాండాన్ని బద్దలు చేసేటట్లు తయారయ్యాడు. ఆ తేజస్సుకు లోకాలు భస్మమయ్యేటట్లు ఉన్నాయి. ప్రళయకాల మేఘంలాగా విజృంభించాడు. 20 చేతులతో 20 ఖడ్గాలను ధరించి భయంకరమైన ముఖంతో తీక్షణమైన కోరలతో మహాసింహం లాంటి విశ్వరూపాన్ని ధరించి ప్రళయకాల గర్జన చేశాడు. బ్రహ్మ, మిగిలిన దేవతలు, మహర్షులు ఆశ్చర్యంతో భయపడిపోయారు. అందరూ భక్తితో రామనామం జపించారు. సనకన సందనులు బ్రహ్మతో రాముని ఉంగరం వెంటనే ఇచ్చేసి ఈ సంక్షోభాన్ని నివారించమని హితువు చెప్పారు. బ్రహ్మ అప్పుడు హనుమంతుణ్ణి భక్తిగా స్తుతించాడు. హనుమంతుని విశ్వరూపాన్ని చూసి విభ్రమణం పొందాడు. బ్రహ్మ ప్రార్థన విని హనుమ తన రూపాన్ని ఉపసంహరించాడు. అప్పుడు బ్రహ్మ, హనుమ, అదిగో సరస్సు, దానిలో అనేక రామముద్రికలున్నాయి. అంతకు పూర్వం ఉన్న అనంత కల్పాలు అందులో రామావతారాలు కనిపిస్తాయి. ఆయా అవతారాలలో నాకు ఈ ఇక్ష్వాకు కుల తిలకుడు అయిన శ్రీరామచంద్రమూర్తి ఇచ్చిన రామముద్రికలన్నీ కనిపిస్తాయి. వాటిలో ఏది శ్రీరాముని ముద్రికయో పరీక్షించి తీసుకో అని అన్నాడు. హనుమ సంతోషంలో ఆ సరస్సులో మునిగాడు. రామముద్రికలు అనేకం కనిపించాయి. ఏమీ పాలుపోలేదు. వెంటనే భక్తిగా వాటి చుట్టూ ప్రదక్షిణం చేశాడు. అది భౌతిక ఆధ్యాత్మిక తాపాలన్నీ తొలగి అలా పోయేటట్లుగా ఆ సరస్సులో స్నానం చేశాడు. ఎంతో ఆనందించాడు. బ్రహ్మకు నమస్కరించి సీతారామ సన్నిధికి చేరాడు. ఆనందమూర్తి సరస్సులో మునకలేసి వచ్చిన ఆంజనేయుణ్ణి శ్రీరాముడు సాదరంగా స్వాగతించి, హనుమా, నువ్వు తెచ్చిన ఆ ముద్రిక ఇవ్వు, దాన్ని సీతాదేవికి ఇచ్చి సంతోషం కలిగిస్తాను అని అన్నాడు. ఆంజనేయుడు జంకుతూ వెనక అడుగు వేస్తున్నాడు. భక్తుని అవస్థను భగవంతుడు గ్రహించాడు. హనుమా, భక్తశేఖర, ఎందుకు భయం? నీకు నాకు భేదం లేదు కదా. భయం వదిలిపెట్టి బ్రహ్మలోకంలో నువ్వు చూసిన వింతలు తెలియజేయి అని చాలా ప్రేమగా అన్నాడు రాముడు. రాముని మాటలకు ధైర్యం తెచ్చుకున్న హనుమ, ప్రభు, సత్యలోకంలో చతుర్ముఖ బ్రహ్మ యొక్క భార్య సరస్వతీదేవితో ఆనందంగా ఉన్నాడు. అక్కడ బ్రహ్మర్షులు, దేవాంధులు, జితక్రోధులు ఉన్నారు. వారి భాగ్యమే భాగ్యం. అక్కడ అమృత సరస్సు ఉంది. అక్కడ మీ ముద్రికలు అనేకంగా కనిపించాయి. వాటిని చూసి నమస్కరించి వచ్చేశాను. బ్రహ్మముద్రికను ఇవ్వలేదు. నాకు కోపం వచ్చి నా విశ్వరూపం చూపించాను. ఆ సరస్సులో ఏ ముద్రిక మీదో తెలియదు కానీ అందుకే వట్టి చేతులతో తిరిగి వచ్చేశాను అని వివరించాడు హనుమ. శ్రీరాముడు హనుమను చేరుకొని, హనుమ, నీ సత్యవ్రతం సత్య భాషణంలకు మెచ్చాను. నీ మీద ప్రసన్న భావం ఏర్పడింది. వరం కోరుకో, ఇస్తాను. ఇదివరకు ఎన్నో అవతారాలు ఎత్తాను. కార్యనిర్వహణం కోసం ఈ అవతారం ఎత్తాను. బ్రహ్మ నాకు భక్తుడు. అందుకని ప్రతి అవతారంలోనూ నా ప్రతినిధిగా ఉండటానికి బ్రహ్మకు నా ముద్రిక ఇస్తున్నాను. దానిని నిశ్చల భక్తితో పూజిస్తూ సృష్టి కార్యం చేస్తున్నాడు. జానకీదేవి నీ మీద పుత్రవాత్సల్యంతో ఉంది. మళ్ళీ వెళ్ళి అమృత సరస్సులోని ముద్రికలను ఒకదాన్ని తెచ్చి మీ అమ్మగారికి ఇవ్వు అని చెప్పాడు. హనుమ వెంటనే బ్రహ్మలోకం చేరి అంగుళీకాన్ని తీసుకొని వాని విభుడికి కృతజ్ఞతాపూర్వక నమస్కారం చేసి శ్రీరాముని దగ్గరకు వచ్చాడు. శ్రీరాముడు హనుమ దగ్గరకు తీసుకొని, హనుమ, బ్రహ్మలోకాన్ని చూసి ఆనందించావు. అందువల్ల రాబోయే యుగాలకు నువ్వు బ్రహ్మగా ఉండే వరం ఇస్తున్నాను. నువ్వు నన్ను పూజించి సేవించి ఆనందం చేకూర్చావు. నేను సీతాదేవి నీ యందు సదా వాత్సల్యంతో ఉంటాము. నువ్వు లోకాలను విజృస్తూ జగత్తుకు మంగళాన్ని కలిగిస్తూ శోభిల్లగలవు అని ఆశీర్వదించారు. రామాజ్ఞ పొంది సెలవు తీసుకుని మళ్ళీ గంధమాదనం చేరి రామమంత్ర జపంతో తరిస్తూ జీవించాడు.
పూర్వం సుందరి అనే ఒక పట్టణం ఉండేది. అది పేరుకు తగ్గట్టుగా సర్వాంగ సుందరంగా వర్ధిల్లింది. అందులో మైందుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. వేదశాస్త్రాలన్నీ బాగా చదువుకున్నవాడు. అతనికి హనుమన్ మంత్రం అంటే మహాప్రీతి. అన్నిటి సారం అందులోనే ఉంది అని తెలుసుకున్నాడు. నిత్యం ఆ మంత్రాన్ని జపిస్తూ నిష్టగా జీవించేవాడు. మనసులో ఏ విధమైన కోరికలు అతనికి లేవు. నిష్కాముడిగా జీవించడం నేర్చుకున్నాడట. మైందునికి కాశీ వెళ్ళి శ్రీ విశ్వనాథుణ్ణి దర్శించాలని, గంగా స్నానంతో పులకరించాలని అనిపించింది. చాలా ప్రయాసపడి నడిచి వారణాసి చేరాడు. గంగానదికి దక్షిణ తీరం వైపు చేరాడు. ఆ నదీ తల్లికి భక్తితో నమస్కరించాడు. నది నిండుగా ప్రవహిస్తోంది. దాన్ని దాటే మార్గం కోసం ఆలోచిస్తున్నాడు. కొంతసేపటికి నదిలోకి ఒక పడవ వచ్చింది. ఆ పడవ రాగానే దానిని ఎక్కాడు. పడవ బాగానే కొంత దూరం ప్రయాణం చేసింది. తర్వాత దాని అడుగున రంధ్రం ఏర్పడినట్లు గుర్తించారు. నీరు ఆ రంధ్రం ద్వారా పడవలోకి చేరుతుంది. పడవ బరువెక్కి మునిగిపోవటానికి సిద్ధంగా ఉంది. భయం వేసిన మైందుడు తల మీద వస్త్రాన్ని కప్పుకొని భక్తితో హనుమన్ మంత్రాన్ని పఠిస్తున్నాడు. హనుమ దీనిని గమనించి తన భక్తుణ్ణి కాపాడాలనే సంకల్పంతో ఒక వానర రూపం ధరించి ఆ పడవను నెత్తిన పెట్టుకుని గంగానదికి ఉత్తర భాగం వైపు తీసుకుని వెళ్ళి అక్కడ మనుష్యులంతా చూస్తూ ఉండగా అదృశ్యమయ్యాడు. దీన్ని గమనించిన వారందరూ కూడా అదృశ్యమయ్యాడు. ఆశ్చర్యంతో నిండిపోయారు. భక్తితో ఆ కోతికి నమస్కరించి పడవలో నిశ్చల జపంతో ఉన్న మైందునికి ఇదేమీ తెలియదు. తెల్లవారుజామున లేచి చూసేసరికి గంగానది ఒడ్డున పడవ ఉండటం చూసి ఆశ్చర్యం పడ్డాడు. పడవ ఎలా ఇంత ప్రమాదం నుంచి తప్పించుకొని ఒడ్డుకు చేరిందో తెలియదు. అప్పుడు ఒడ్డున ఉన్న ఒక మనిషి ఒక మహావానరం తన ఈ పడవను తల మీద మోసుకొని ఒడ్డుకు చేర్చి వెళ్ళిపోయిందని చెప్పాడు. మైందునికి ఆశ్చర్యం వేసి, మీరు పుణ్యాత్ములు, వానర రూపంలో ఉన్న హనుమను దర్శించారు. జపం చేస్తూ నేను ఏదీ గమనించలేకపోయాను. నేను అదృష్టహీనుణ్ణి. హనుమ దర్శనం పొందని ఈ శరీరం వృధా. గంగపాలు చేస్తాను అని చెప్పి గంగానదిలోకి దూకటానికి సిద్ధమయ్యాడు. అప్పుడు హనుమ పట్టు వస్త్రాలు ధరించి వాత్సల్యంతో నిజ రూపంతో మైందునికి దర్శనమిచ్చాడు. అప్పుడు హర్షపులకితుడైన మైందుడు హనుమను స్తుతించాడు. మైందుడు చేసిన స్తోత్రానికి ఆనందపరవశుడయ్యాడు. హనుమా, భక్త మైందా, నువ్వు ఈ లోకంలోని భాగాలన్నింటినీ అనుభవించు. నీ దగ్గరే నేను ఉంటాను. జీవితాంతం నీవు నన్ను పొందుతావు అని వరం ఇచ్చి అదృశ్యమయ్యాడు. మైందుడి భక్తితో జీవించి సుఖాలు పొంది చివరికి హనుమన్ మంత్ర ఫలం వల్ల కైవల్యం పొందాడు. ఇవన్నీ కూడా మోక్షాన్ని మనకు ప్రాప్తించేటువంటి కథలు. ఈ కథలు విన్నవారికి మోక్షం తప్పక లభిస్తుంది. ఈ కథలన్నీ కూడా మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది భక్తులకి షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.